వినాయకుడిది ఒక సెన్సేషన్ ఇది డెబ్బై రెండు అడుగులు మట్టి వినాయకుడు వాళ్ళు ప్రారంభం చేశారు ఆ డూండి గణేష్ సేవా సమితి వాళ్ళందరికీ ముందు అభినందనలు ఎందుకంటే చాలా ఒక మంచి విషయం సో ఇది కన్స్ట్రక్షన్ ఈజీ వన్ వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుంది సో అందరూ రావాలి అందరూ సహకరించాలి పెద్దవాళ్ళు అందరూ వచ్చి ఉన్నారు ఈరోజు సో చాలా మంచి రోజు ఈ రోజు సో అన్ని విషయం అన్ని వినాయకుడు ఆశీర్వాదాలతో అన్ని మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ రోజు నేను వేరే పని మీద వచ్చాను ఈ రోజు అనుకోకుండా రావడం ఆ వినాయకుడు ఆశీర్వాదం నాకు ఉందని అనుకుంటూ అందరికీ ఆల్ ద బెస్ట్ గుడ్ లక్ థ్యాంక్ యూ ప్రతి సంవత్సరం డూండి గణేష్ సేవా సమితి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గతంలో అరవై మూడు అడుగులు ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి డెబ్బై రెండు అడుగులు వినాయకుడిని మనం ఏర్పాటు చేయబోతా ఉన్నాం ఈ సంవత్సరం కూడా మట్టి వినాయకుడిని ఏదైతే ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని అమరావతి తొందరగా డెవలప్ అవ్వాలని అమరావతి కన్స్ట్రక్షన్ త్వరగా పూర్తవ్వాలని ఆకాంక్షతో ఇక్కడ డెబ్బై రెండు అడుగుల ఎకో ఫ్రెండ్లీ మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడానికి వాళ్ళు భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన మా సుమన్ గారికి మా వెంకట్ గారికి అదేవిధంగా ఎంపీ గారు ఇంకా మిగిలిన సభ్యులందరూ రావాల్సి ఉన్న సమయ భావన తక్కువ అవడం వల్ల ఊరి ప్రోగ్రామ్ ఊర్లో లేకపోవడం వల్ల రాపోవడం జరిగింది వాళ్ళకు కూడా మళ్ళీ యథావిధిగా మనం రేపు పొద్దున పోస్టర్ లాంచ్ ఉంటుంది మరి ఆ పోస్టర్ లాంచ్ కార్యక్రమంలో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ఎలా ఖైరతాబాద్ లో ఇంతకు ముందు ముందు అందరం కూడా వినాయక అంటే ఖైరతాబాద్ వెళ్లే వాళ్ళము ఇప్పుడు ఈ దూండిగానే సేవాసద్ధి పెట్టిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు ఈ మట్టి వినాయకుని చూడటానికి రాష్ట్ర నలుమూల నుంచి కూడా జనం జరిగింది అదే విధంగా మొన్న మనం చూసినట్టయితే వరదలు వచ్చినా కూడా సమితి సభ్యులందరం అందరం కూడా నాలుగు అడుగులు నోతు నీళ్లున్నా కూడా హైట్ బ్రిడ్జ్ ఐదు అడుగుల వేడల్పు బ్రిడ్జ్ తో ఇక్కడ రెడీ చేసి జనాలకు ఎటువంటి ఆటంకాలు రాకుండా పూజలు నిర్విఘ్నంగా కంప్లీట్ చేసి ఇరవై ఒక్క రోజుల కార్యక్రమాలు చేశావు అలాగే ఈ సంవత్సరం కూడా వాస్త కూడా చూపించి జాగ్రత్తగా పూజా కార్యక్రమాలు కళ్యాణోత్సవాలు హోమాలు అన్ని కూడా నిర్వహిస్తూ హిందూ సాంప్రదాయ రాజధాని నిర్మాణం పటిష్టంగా జరగాలన్న ఒక ఉద్దేశంతో ఈ డెబ్బై రెండు అడుగుల ఎక్కువ మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది ఈ కార్యక్రమానికి వాళ్ళు భూమి పూజ కాజని ప్రతి ఒక్కళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా జై గణేష్ ఇప్పుడు ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖున ఇప్పుడు మన గణేష్ దానికి ప్రారం దానికి విధంగా డెబ్బై వినాయకుని పెడతాం ఇక్కడ చాలా సెన్సేషన్ గా ఉంది సో దానికి అన్ని ప్రారంభాలు ఇవాళ వాళ్ళు ప్రారంభించారు మంచి రోజు చూసి ఇట్లాంటివన్నీ ప్రోత్సహిస్తాం ఫ్యూచర్లో ఇట్లాంటి చాలా చేయాలని కోరుకుంటున్నాం